వాణీం భజత గైర్వాణీం, గైర్వాణి ఇత్యస్య సంస్కృతభాష ఇత్యర్థః. సంస్కృతభాష అమరభాష, అమరభాష అంటే దేవతల భాష. తత్రైవ దేవభాష ఇత్యపి వ్యవహరియతే అనాది అనాదికాలాత్ ఆరభ్య. సంస్కృతం భాష దేవభాష ఇతి మరి అంగీకరణ విషయే కేచన విషయాः స్పష్టీకరణం ఆవశ్యకాని. అత్ర కొన్ని ఇది సంస్కృత భాష దేవభాష అని చెప్పడానికి కొన్ని విషయాలు మనం చెప్పుకోవాలి. అస్మాకం చతుర్వేదాः సంస్కృత భాషాయామేవ సంతి. మనకున్నటువంటి నాలుగు వేదాలు సంస్కృత భాషలోనే ఉన్నాయి. షడ్ వేదాంగాని చ సంస్కృత భాషాయామేవ సంతి. వేదాంగాలు కూడా సంస్కృత భాషలోనే ఉన్నాయి. మరి సర్వోపనిషదః సంస్కృత భాషాయామేవ సంతి. ఉపనిషత్తులన్నీ కూడా సంస్కృత భాషలోనే ఉన్నాయి. అష్టాదశ పురాణాని భాగవతాదీని సంస్కృత భాష సంస్కృత భాషాయామేవ విరచి విరచితాని. భాగవతము మొదలుగా గల పద్దెనిమిది పురాణాలు కూడా సంస్కృత భాషలోనే రచింపబడ్డాయి. వ్యాస భగవా భగవాన్ వ్యాసేన, భగవతా వ్యాసేన అనమాట. భగవంతుడైనటువంటి వ్యాసుని చేత ఆ అష్టాదశ పురాణాలు సంస్కృత భాషలో రాయబడ్డాయి. ఇతిహాస ఇతిహాసౌ ద్వౌ స్తః రామాయణ మహాభారతౌ అన్నమాట. రామాయణం ఆదికవినా వాల్మీకినా విరచితం, మహాభారతం వ్యాస భగ వ్యాస భగవానేన విరచితం. ఏతస్మాత్ తదనంతరం కాలాత్ కాళిదాసాది మహాకవయः సంస్కృతభాషాయామేవ కావ్యాని విరచితవంతः. అతः అస్మాకం అవశ్యం అభ్యసనీయం సంస్కృతభాషా, అభ్యసనీయా భాషా సంస్కృతభాష. తదర్థం పఠంతు సంస్కృతం, సంస్కృతాన్ని చదవండి. వదంతు సంస్కృతం, సంస్కృతములోనే మాట్లాడండి. లిఖంతు సంస్కృతం, సంస్కృతాన్నే వ్రాయండి. శృణ్వంతు సంస్కృతం, సంస్కృతాన్ని గూర్చి వినండి. మనం కిమర్థం శ్రవణపేయం సంస్కృత భాష అంటే తత్ర అనేకాని పద్యాని సంతి, రాగమయాని. తతః అర్థం నావగమతం అవగమనం చేత్ అవశ్యం శ్రవణపేయమట. యదా చిన్నతనంలో మనం భగవద్గీత ఇలాంటివన్నీ నేర్చుకునేటప్పుడు భగవద్గీత పెద్ద పెద్ద వాళ్ళు కూడా అర్థం కాదన్నమాట. కాకపోతే మనం ఏంటంటే శ్రవణపేయంగా ఉంటుంది మనకు. గానగంధర్వుడు ఘంటసాల గారు భాగవత్ భారత్ భగవద్గీతను గానం చేశాడన్నమాట. ఈనాటికి ఆయన ఎప్పుడో ఒక యాభై అరవై సంవత్సరాల క్రితం గానం చేసినటువంటి భగవద్గీత ఈనాటికి మనకు శ్రవణపేయం అన్నమాట. అందువల్ల ఆ సంస్కృత భాష ఆయన చెప్పినటువంటి బ ఆ భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకాలకు అర్థం మనకు కాకపోయినా అది శ్రవణపేయంగా ఉంటుంది, భాష అలాంటిదన్నమాట. అందువల్ల శృణ్వంతు సంస్కృతం. దాని తర్వాత పఠంతు సంస్కృతం. మామూలుగా నోటిలో ఉన్నటువంటి అవయవాల చేతనే మనం మాట్లాడతాం. నాలుక, దంతాలు, దవడలు, మరి ముక్కు, ఇవన్నీ కూడా మనకు మాట్లాడడానికి కావలసినటువంటి సాధనాలు అన్నమాట. అది వాటిని అన్నింటినీ కూడా మనము దైనందిన కార్యక్రమంలో బాగా స్పష్టంగా వాటిని పనిచేసేటటువంటివిగా మనం స్థిరీకరించుకోవాలంటే కూడా ఏం చేయాలి? సంస్కృత పదాలను ఉచ్చరించాలి. చాలామంది సంస్కృత పదాలను ఉచ్చరించలేరు. కారణం ఏంటంటే మాకు నోరు తిరగదు, మేము చెప్పలేమని. మొదట్లో మాకు కూడా అట్లే ఉండింది. మేము వ్యాసాశ్రమంలో చదువుకునేటప్పుడు మొదట్లో దోష శబ్దము పలికేవాళ్ళం కాలేక కాకపోయినాం అన్నమాట. మాకున్నటువంటి పండితులు దెబ్బలు కొట్టి దోష అనే దాన్ని మేము దోశ అంటుంటే వాళ్ళు కొట్టి చెప్పేవాళ్ళు. ఆ నోరు తిరగనటువంటి స్థితి నుంచి మేము ఒక మంచి స్థితికి ఎందుకు రాగలిగామంటే వాటిని ఉచ్చరించి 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 సంస్కృత భాషను మరి ఏమాత్రం తప్పులు లేకుండా చదవడానికి అవకాశం ఏర్పడింది. ఎందువల్ల? పఠంతు సంస్కృతం అనే దానివల్ల అన్నమాట. బాగా మనం రోజు చదువుతూ చదువుతూ ఉంటే. లిఖంతు సంస్కృతం. సంస్కృతం నాగర్లిపిలో ఉంటుంది కదా, నాగర్లిపిలోనే హిందీ అన్నీ ఉంటాయి. ఆ నాగర్లిపి మనకు కాస్త దూరంగా ఉంటుంది. అందువల్ల మనం ఏంటంటే నాగర్లిపిని మనం నేర్చుకుంటే వస్తూ ఉంటుంది. అందువల్ల ప్రతిరోజు మనం రాస్తూ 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 ఉంటే ఆ నాగర్లిపి కూడా వస్తుంది. అదేవిధంగా వింటూ వింటూ ఉంటే కూడా ఆ మధురమైనటువంటి పదాలు అర్థం చేసుకుంటే. ఇంకేమంటున్నాం మనం? వదంతు సంస్కృతం, మాట్లాడండి, నిన్ను తప్పులు పోతాయని చెప్పేసి భయపడవద్దు. రామః పుత్రం ఆనీయతాం.
అని చెప్పండి. రాముడా పుస్తకం తీసుకొని రా, సీతా పుస్తకం స్వీకురు, సీతా పుస్తకాన్ని స్వీకరించు, తీసుకో అని చెప్పడం అన్నమాట. గృహాణ. ఈ విధంగా ఇలాంటి చిన్న దాని తర్వాత పానీయం పిబ, నీటిని త్రాగుము. జలం పిబ, నీటిని త్రాగుము. అన్నం కాదా, అన్నము తినుము. మరి పాకం పచిత, అన్నం వండండి. ఈ విధంగా ఇలాంటి పదాలన్నీ కూడా మనం వంటింట్లో కూర్చొని, మన ఇంట్లో కూర్చొని మరి నిత్యము ఒరే బాబు పుస్తకం తీసుకురా అంటాం కదా, అమ్మ ఈ పుస్తకం తీసుకుపోయి ఆడబెట్టు అంటాం కదా, మంచినీళ్ళు ఇవ్వమ్మా అంటాం కదా, అన్నం తినరా అంటాం కదా. ఇలాంటివన్నీ కూడా మనము ఈ సంస్కృతంలో చిన్న చిన్న పదాలతో నేర్చుకోవచ్చు. దానికే పెద్ద పెద్ద వాక్యాలు అవసరం లే, చిన్న చిన్న పదాలు. పానీయం అంటే త్రాగునీరు అని, పిబ అంటే త్రాగడం, జలం అంటే నీరు. మామూలుగా మనం జనరల్గా పానీయం త్రాగునీరు త్రాగు అనం కదా, జలం పిబ అంటాం, నీరు త్రాగు అంటాం అనమాట. అలాంటప్పుడు జలం పిబ. దాని తర్వాత అన్నం కాదా, అన్నము తిను. అన్నం పదం సంస్కృత పదమే, అది ఎక్కడిది కాదు. అన్ని భాషల్లోనూ నిత్యం మనం వాడుకునేటటువంటి అన్న శబ్దం ఉందే అది సంస్కృత పదం అన్నమాట. ఈ విధంగా అన్ని పదాలు మనకు సంస్కృతం నుంచి వచ్చినవి చాలా ఉన్నాయి. మనకు కన్నడంలో కానీ మలయాళంలో కానీ మన తెలుగులోనే కాకుండా ఈ భాషల్లో కూడా మనకు సంస్కృత పదాలు దండిగా ఉంటాయన్నమాట. మనకు మరి ఇతర రాష్ట్రాలకు వెళ్ళినా కూడా అంతో ఎంతో సంస్కృతం వస్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ భాషలో హిందీలో రాసి ఉంటారు కదా, అవి మనకు ఈజీగా చదువుకోవచ్చు, చేయవచ్చు. కాకపోతే ఏంటంటే ఆ క్రియాపదాల్లో కొంచెం తేడాలు వస్తాయి. వాటిని మనం కొంచెం జాగ్రత్తగా గమనిస్తే వాటిని కూడా మనం సులభంగా నేర్చుకోవచ్చు. ఈ విధంగా సంస్కృత భాష నేర్చుకోవాలంటే నాలుగు ఏదది? పఠంతు సంస్కృతం, లిఖంతు సంస్కృతం, వదంతు సంస్కృతం, శృణ్వంతు సంస్కృతం.